జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాసయోగము రెండవ శ్లోకము. కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుః త్యాగం విచక్షణాః. ఓం. గీతాచార్య శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, కొందరు పండితులు ఫలాలను ఆశిస్తూ చేసే కర్మలను విడిచిపెట్టడాన్ని సన్యాసమంటారు. అయితే కొంతమంది విద్వాంసులు ఏమంటారంటే సకల కర్మల ఫలాలను విడిచిపెట్టటమే త్యాగము అని అంటారు. అంటూ శ్రీకృష్ణ భగవానుడు కొందరు పండితులు పుత్రకామేష్టి లాంటి కామ్యకర్మలను విడిచిపెట్టటము సన్యాసమంటారని, ఇంకా కొంతమంది విద్వాంసులైతే నిత్య నైమిత్తిక కామ్యకర్మలు వాటన్నింటినీ ఆచరిస్తూ వాటి ఫలాలను విడిచిపెట్టటం త్యాగమంటారు అంటూ స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ సన్యాసము త్యాగము అనే శబ్దార్థాల విషయములో భగవానుడు చెప్పినటువంటి పండితుల అభిప్రాయములను గమనిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మహాలక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడి కంఠములో హారమును సమర్పించి స్వామి వక్షసీమలో నివాస స్థానాన్ని కోరుకుంటోంది. అమ్మవారు చిరుమందహాసముతో సిగ్గుతో మెరుస్తూ ఉండేటటువంటి నేత్రములతో స్వామిని చూస్తూ ఉంది. హరి చూసిన సిరి చూడదు, సిరి చూసిన హరియు చూడ, సిగ్గును పొందున్ హరియును సిరియును తమలో సరి చూపుల చూడ, మరుడు సందడి పెట్టెన్. మహాలక్ష్మీదేవికి శ్రీమన్నారాయణుడు తన వక్షసీమలో నివాస స్థానాన్ని కల్పించాడు. ఆ శ్రీమన్నారాయణుడు, ఆ దేవదేవుడు ముల్లోకములన్నింటికీ తండ్రి. తస్యాహ శ్రియః త్రిజగతః జనకః జనన్యాః వక్షః నివాసం అకరోత్.
మహాలక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడి యొక్క వక్షసీమను అలంకరించింది. ముల్లోకములకు తండ్రి శ్రీమన్నారాయణుడు. అట్లాంటి శ్రీమన్నారాయణుడి యొక్క వక్షసీమలో సకల ఐశ్వర్యస్వరూపిణి అయినటువంటి మహాలక్ష్మీదేవి నివాసస్థానాన్ని కల్పించుకొని అక్కడి నుండే తన యొక్క అనుగ్రహముతో, తన కరుణా వీక్షణములతో లోకవాసులందరినీ శ్రీహి స్వాహ ప్రజాహ సకరుణేన నిరీక్షణేన, లోకములన్నింటినీ, లోకవాసులందరినీ, లోకపతులందరినీ, దేవతలందరినీ, ముల్లోకములందరినీ కూడా పోషించటం మొదలుపెట్టింది మహాలక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడి వక్షసీమ నుండి. లక్ష్మీదేవి శ్రీహరి వక్షస్థలాన్ని అధిరోహించగానే శంఖ తూర్య మృదంగగానాలు ఒక్కసారిగా మిన్నుమిట్టాయి. గంధర్వులు అద్భుతమైనటువంటి శంఖనాదములు చేస్తూ ఉన్నారు. చారణులు మృదంగాది వాద్యములను మ్రోగిస్తూ ఉన్నారు. ఆ లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడి వక్షసీమను అలంకరించిన సందర్భములో ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము రెండవ శ్లోకము. కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః. కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.